హిమాలయ పర్వతాల నడుమ రావణాసురుడు పరమేశ్వరుని కోసం తీవ్ర తపస్సు చేశాడు. తన శరీరాన్ని కూడా లెక్క చేయలేదు. శివుడు స్వయంగా అతని భక్తికి ప్రతిస్పందించాడు.
నీ భక్తికి మెచ్చాను రావణ. ఈ ఆత్మలింగాన్ని నీకు ప్రసాదిస్తున్నాను. కానీ గుర్తుంచుకో, ఇది భూమిపై పడితే అక్కడే స్థిరపడుతుంది. ఆత్మలింగం రావణుడి చేతికి చేరితే సర్వలోకాలు ప్రమాదంలో పడతాయి.
దేవతలు భయంతో కంపించారు.
భయపడకండి దేవతలారా, ఈ లింగం రావణుడి అహంకారాన్నే అతని శత్రువుగా మారుస్తుంది. సంధ్యా సమయం దగ్గర పడింది. అప్పుడు ఓ చిన్న బ్రాహ్మణ బాలుడు రావణుడి ముందు నిలిచాడు.
ఎక్కువసేపు పట్టుకోలేను.
వెంటనే రా! శివుడి శక్తిని తన వశం చేసుకోవాలని రావణుడు ప్రయత్నించిన వేళ బాలుడు రూపంలో గణేష్ వచ్చాడు. నిలిచాడు గణపతి. లింగం భూమిని తాకగానే దివ్యశక్తి విరుచుకుపడింది. రావణుడి కలలు అక్కడే ఛిద్రమయ్యాయి. అక్కడే స్థిరపడింది ఆత్మలింగం. అది గోకర్ణ క్షేత్రంగా చరిత్రలో నిలిచిపోయింది.